శ్రీమన్నారాయణ. మన దేవాలయంలో జరిగేటువంటి పవిత్రోత్సవాలు గత ప్రారంభించి ఏడవ సంవత్సరం ఈసారి సప్తమ వార్షిక పవిత్రోత్సవాలు మన దేవాలయంలో స్వామివారి సన్నిధిలో జరుపుకుంటున్నాం.
వస్తున్నా వస్తున్నా ఒక నిమిషం.
ఇది చాలా విశేషము, మనకు పుణ్యఫలదం. అంటే చాలా విశేషమైనటువంటి ఉత్సవ కార్యక్రమం ఇది. సంవత్సరంలో అంటే సంవత్సరంలో చేసేటువంటి ఉపచారాల్లో ఈ పవిత్రోత్సవ కార్యక్రమం కూడా జరుపుతారు దేవాలయాల్లో, వైష్ణవ క్షేత్రాల్లో. అట్లాంటిది అంటే దేవాలయంలో జరిగేటువంటి ఆరాధనలో లోటుపాట్లు కానీ, సంవత్సరంలో జరిగేటువంటి ఆరాధనలో కానీ, తర్వాత ప్రసాదాలు వితరణ కానీ, ఏదైనా వస్తువులు కానీ, పూజా ద్రవ్యాలు కానీ, ఇట్లాంటివన్నీ కూడా మనము సమర్పించేటప్పుడు అవి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి స్వామికి సమర్పించడం జరుగుతుంది. అట్లాంటి దోషాలన్నీ తొలగిపోయి దేవాలయ పవిత్ర పవిత్రీకరంగా ఉండేటట్టుగా, దేవాలయం ఎప్పుడూ పవిత్రంగా ఉండేటట్టుగా సంవత్సరం పూర్వ చేసినటువంటి దోష ప్రాయశ్చిత్తం పవిత్రోత్సవం అనే కార్యక్రమం చేస్తారు. ఈ కార్యక్రమం ఈరోజు సాయంకాలం నుండి ఇరవై తారీఖు వరకు కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఉత్సవ కార్యక్రమం పాల్గొని స్వామి అనుగ్రహం పొందారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.